మోక్ష మార్గంలో ఎన్నిసార్లు చేసావా?
ఒకసారి.
మా పెద్దగా చెప్పాలి. ఒక్కసారా?
ఒకసారి.
అవునా? పోయినసారి మనతో వచ్చినప్పుడు అంతే. ఈసారి అయితే
అసలు కనపడలేకపోయింది.
ఈసారి అయితే లోపలికి వెళ్ళింది, భయం వేసింది ఆమెకి, ఎలా వెనక్కి వచ్చేసింది.
గుర్తుపట్టలేకపోయాను.
నే నేనైతే మూడు సార్లు. ఒకసారి కారులో వెళ్ళాం గిరి ప్రదక్షిణం.
అవునమ్మా. అది మూడు సార్లకి అది అక్కడ ఉందని తెలియలే అసలు.
ఒకసారి మిస్ అయిపోయింది. కీర్తి వాళ్ళు కీర్తి వాళ్ళు వచ్చినప్పుడు ఉంది. ఒకసారి అయితే కారులో గిరి ప్రదక్షిణ చేసాం ఫ్రెండ్స్. అప్పుడైతే మోక్ష మార్గంలో కూడా ప్రవేశించాము.
అప్పుడు తెలుసుగా.
మళ్ళీ ఒకసారి నడిచి అందరం వెళ్ళాము అప్పుడు. మళ్ళీ ఇప్పుడు మూడు సార్లు అయింది నాకు. మా వదిన మాత్రం ఒకసారి ఆటోలో వెళ్ళారనమాట. మా పెద్దమ్మాయి వాళ్ళ మామగారు ఇవి ఆటో ఎక్కించాం, మేమందరం నడిచి వెళ్ళాము. అప్పుడైతే మోక్ష మార్గంలోకి వెళ్ళారు. ఫోటో వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను నేను యూట్యూబ్లో. ఈసారి మాత్రం ఎందుకో భయపడ్డారనమాట. ఒక లోపలికి వెళ్ళారు, మన వల్ల కాదనేసి వచ్చేసారు భయం వేసి, ఇరుక్కుపోతామేమో అని. మా అన్న అయితే అసలు ఎన్నిసార్లు రావచ్చో ఈజీగా వచ్చేస్తున్నారు. అన్న మీరు రాండి ఇట్టా కూర్చోండి. మోక్ష మార్గంలో ఎన్నిసార్లు వెళ్ళారా?
మోక్ష మార్గం రెండు అప్పుడు ఒకసారి వచ్చింది, ఇప్పుడే రెండు సార్లు.
అవునా?
అవును.
అంతకుముందు నాకు తెలియదు, తెలియదు
ఆడ అక్కడ ఉందని తెలీదు.
అన్ని ఐదు ఆరు సార్లు వచ్చారంటే.
వచ్చినా తెలియదు.
తిరిగాము.
ఆహా.
ఇప్పుడు ఆడికి వచ్చేసరికి
అప్పుడు మేమిద్దరమే కదా వచ్చింది.
అవును, ఇప్పుడు కూడా గుర్తుగా మనం చూసుకొని చూసుకొని పోయాం ఎందుకోనో.
కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అని అది ఇది అని ఇంకా వచ్చే హడావిడిలో దాన్ని అబ్జర్వ్ చేయాలి.
అవునులే.
మోక్ష మార్గం ఉందనేది మొన్న మనమంతా వచ్చాం చూడు, అది ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం.
ఈ మా వారైతే అసలు లే,
నాకు తెలియదు, నాకు అసలు తెలియదు, యాక్చువల్గా తెలియదు
ఆయనైతే అసలు దూరలేదు ఫ్రెండ్స్. ఆయనకి కొంచెం చెయ్యి కొంచెం భయం, ఆయనకి కొంచెం ఫ్రీగా ఉండదు, అందుకని భయం వేస్తే ఆయన అసలు ఒక్కసారి కూడా దూరలేదు మోక్ష మార్గంలో.
ఎడ పట్టేస్తుందని.
అదే అన్న అయితే మాత్రం ఈజీగా, ఎందుకంటే సన్నగా.
రెండుసార్లు.